క్రీస్తు యేసునందు ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరుడు యేసుక్రీస్తు యొక్క అవయవమై ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరంలో ఒక అవయవంగా తను తాను పరిశుద్ధపరచుకో పరిశుద్ధపరచుకోవాలి. అంటే ప్రతి క్రైస్తవుడు తను తాను పరిశుద్ధపరచుకోవడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగి ఉండాలి. ప్రభువు మన కోసము రాబోతున్నాడు. ఎవరైతే క్రీస్తు యేసునందు పరిశుద్ధంగా జీవిస్తున్నారో, నిష్కలంకంగా బతుకుతున్నారో వారందరి కోసం యేసు ప్రభు రెండోసారి రాబోతున్నాడు. యేసు ప్రభు రెండో రాకడలో ఆయన యొక్క ఆయన ముందు నిలబడేటువంటి శక్తి, ధైర్యం మనకున్నదా? ఆయన ముందు మనము నిలబ నిలబడటానికి మనం పరిశుద్ధపరచబడిన వారమైతే ధైర్యంగా ఆయన ఎదుట నిలబడతాం. ఒకవేళ కానీ మనలో పరిశుద్ధత లేకపోతే మనం జీవితాన్ని ఈ లోకంలో నష్టపోయిన వారము, శాశ్వతమైనటువంటి జీవాన్ని కోల్పోయిన వారంగా మనం నిలిచిపోతాం. యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు క్రైస్తవులకు మహిమా శరీరాన్ని ఇస్తాడు. ఆ మహిమా శరీరము ఎంతో ఉన్నతమైంది. అయితే యేసు ప్రభు దైవికంగా మనము ఆయన ఆయన స్వభావం ఎలాంటిదో, ఆయన గుణాలు, లక్షణాలు, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో మనం చూసాం. యేసు ప్రభు మాటల్లో కానీ, బోధల్లో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన చెప్పిన విషయాలు కానీ, అపోస్తలులు యేసు ప్రభు గురించి చెప్పినటువంటి విషయాలను బట్టి కానీ అవన్నీ మనము ఆలోచిస్తూ వచ్చాం. కానీ యేసు ప్రభు పొందినటువంటి మహిమా శరీరము ఎలాంటిదో మనం చూడలేదు. అది ఎంత ఉన్నతమైందో మనకు తెలియదు. కానీ యేసు ప్రభు మన కోసము అట్టి మహిమతో కూడినటువంటి జీవితాన్ని మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుని ఎదుట. అప్పుడు మనం ఏ ఎలాంటి జీవితాన్ని జీవిస్తే మనం ఆ మహిమా శరీరంతో కూడినటువంటి విధానాన్ని కలిగి ఉంటాము, అన్ అంతి ఉన్నతమైనటువంటి శరీరంతో మనం బతకబోతున్నాం అనేది చాలా చాలా విలువైనటువంటిది. ఎందుకంటే ఆ మహిమా శరీరం మనం పొందుకోవడం అనేది చాలా ఎంత గొప్ప విలువ తెలుసా? అది దేవుడి కుమారత్వంతో కూడినటువంటి ఒక గొప్ప స్థాయి. ఆ స్థాయిని మనం పొందుకోవడానికి యేసు ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన రాజ్యమందు ఉన్నతంగా జీవించడానికి కావాల్సిన ప్రతి ఏర్పాటు, ప్రతి అవస్థ మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు యొక్క గురి అదే. యేసు ప్రభు మళ్ళా దేవుడి కుమారులను తయారు చేయటం, యేసుక్రీస్తు లాంటి కుమారుల్ని ఈ భూమి మీద తయారు చేయడానికి ఆయన ప్రతి అవసరత సంఘానికి తీరుస్తున్నాడు. సంఘంలో ప్రతి వ్యక్తికి యేసు ప్రభు యొక్క గుణాలు పెంచుకోవడానికి కావాల్సినటువంటి ప్రతి తోడ్పాటును అయ్యా అన్నిటినీ కూడా దేవుడి ద్వారా అనుగ్రహింపబడుతూ ఉన్నాయి ఆ వ్యక్తికి.
అయితే ఆ ఆత్మీయమైనటువంటి ఆ మహిమా శరీరాన్ని మనము ఎలా ఉంటుందో మనకు తెలియ తెలియనప్పుడు యేసు ప్రభు తిరిగిలేసి అట్టి మహిమా శరీరంతో ఇప్పుడు జీవిస్తూ ఉన్నాడు దేవుని యొక్క కుడి పార్శ్వమున. అయితే ఆ మహిమా శరీరం ఎలాంటిదంటే అక్షయమైంది, మహిమాయుక్తమైంది, అది ఎంతో శక్తివంతమైంది అనే విషయాన్ని మనం గుర్తిస్తూ ఉన్నాము, ఆలోచిస్తూ ఉన్నాం. అయితే ఆ మహిమా శరీరాన్ని మనం పొందుకోవాలంటే మన జీవితంలో మనం కలిగి ఉండవలసింది ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ప్రభువును ఎవ్వరు చూడరు అని హెబ్రీ గ్రంథకర్త తెలియపరిచాడు. కాబట్టి నేను పరిశుద్ధ ప్రకారం మీరు పరిశుద్ధులై ఉండని దేవుడు అనేక సందర్భాల్లో తెలియపరుస్తూ వచ్చాడు. కాబట్టి పరిశుద్ధత లేకుండా ఏ వ్యక్తి కూడా ప్రభుని చూడడు. అందువల్ల ప్రతి వ్యక్తి పరిశుద్ధతను సాధించుటకు ప్రతిరోజు అభ్యాసం చేసుకోగలగాలి. మనం మనం పరిశుద్ధతను ఆశించినప్పుడు, పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు ఆ మహిమా శరీరాన్ని పొందుకోవడానికి నిరీక్షిస్తున్నామనే విషయాన్ని మన మనసులో కలిగి ఉన్నాము. ఒకవేళ పరిశుద్ధతను కలిగి జీవించకపోతే మహిమా శరీరాన్ని గురించి ఆలోచన మనలో ఎన్నడూ కూడా కలిగి ఉండలేము. కాబట్టి నిరీక్షణ అనేది బలంగా ఉన్నవారు మాత్రమే ఆత్మ సంబంధంగా జీవితాన్ని సాధిస్తూ ఉంటారు. నిరీక్షణ బలంగా లేని వారు, బలహీనతతో బతికేవారు ఎవరైతే ఉంటారో వారు పరిశుద్ధతను ఆత్మ సంబంధ విషయాల్లో బలహీనంగా ఉంటారు. విశ్వాసమందు సన్నగిల్లుతూ దిగజారిపోయేటువంటి పరిస్థితి వారికి ఉంటుంది. అయితే యేసుక్రీస్తు మనకు ఆ మహిమా శరీరాన్ని నిరీక్షిస్తున్నాం గనుక, అటు ని అటు నిరీక్షణతో బతుకుతున్నాం గనుక ఈ లోకంలో పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఆత్మ సంబంధమైనటువంటి స్వభావాన్ని సాధిస్తూ ఎప్పటికప్పుడు మన జీవితాన్ని క్రీస్తులో నూతనపరచుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆత్మ సంబంధంగా ఎదిగే వాళ్ళు మాత్రమే దేవుని యొక్క పరిశుద్ధతను సాధించడానికి, ఆయన స్వభావాన్ని కలిగి జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందును బట్టి యేసుక్రీస్తు రాకల్లో మనము ఆ మహిమా శరీరాన్ని అందుకునేటువంటి సామర్థ్యము, పరిశుద్ధ నిష్కలంకమైనటువంటి జీవితం మనలో ఉందా? ఒకవేళ లేకపోతే దేవుడు మనకి మారు మనసు పొంది ఆత్మ సంబంధంగా ఎదగడానికి కావాల్సిన అవు సహాయం మనకు అనుగ్రహిస్తానని జ్ఞాపకం చేసుకొని మనం ఈ జీవితాన్ని ఆ పరిశుద్ధతను సాధించడానికి, పరిశుద్ధతలో మనం కొనసాగడానికి, ఎప్పటికప్పుడు మనం జీవితాన్ని నడిపించుకోవడానికి కృషి.